ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ని ఇంక్రీజ్ చేసుకోవాలి, I mean interest పెరుగుతుంది మేబీ అటు హీరోయిన్స్.
యా, ఇప్పుడున్న ప్రెసెంట్ కాస్మెటిక్ ట్రెండ్స్ బట్టి అట్లానే ఉంటుంది.
అవును. అయితే ఈ సర్జరీస్ ఏవైతే ఉన్నాయో, ఈ ఇంట్రెస్ట్ పెరగడానికి గల మెయిన్ రీజన్స్ ఏంటి డాక్టర్ అసలు?
సోషల్ మీడియా
<laughs>
అంతే కదా, ఇన్ఫ్లుయెన్సింగ్.
హ్మ్.
ఎవరినో చూస్తూ ఉంటాము, వాళ్ళలాగా మనం ఉండాలి, మన బాడీ స్టేచర్ మనకు నచ్చినట్టు ఉండాలి, మన అన్ని పార్ట్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉండాలి.
అదే.
And cosmetic gynecology is the new emerging subject these days.
హ్మ్.
Cosmetic gynecology అవసరం ఉందా లేదా అని చెప్పను, కానీ సి ఎంత మనం మన డే టు డే లైఫ్లో మనం లివ్ చేస్తుందే మన ఓన్ సాటిస్ఫాక్షన్ కోసం అనేది ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న నార్మ్.
హ్మ్.
సో దాంట్లో ప్రతి హెయిర్ టిప్ దగ్గర నుంచి టో వరకు ప్రతిదీ కూడా మనకు నచ్చినట్టుగా ఉండాలని అనుకుంటారు. That is the reason ఏమో నాకు తెలిసి. అంతేగాని మెడికల్గా అయితే ఇది అవసరం లేదు.
ఓకే మ్యామ్, అంటే బ్రెస్ట్ సైజ్ని ఆపరేషన్ ద్వారా కాకుండా, ఎందుకంటే కొంచెం సర్జరీస్ అంటే భయపడతారు, అలా కాకుండా న్యాచురల్గా దాని బ్రెస్ట్ సైజ్ పెంచుకునే అవకాశం ఉంది.
ఎస్, ఎక్సర్సైజెస్ ఉంటాయి.
ఓకే.
ఎక్సర్సైజ్ చక్కగా you know మనకి ట్రైనర్స్ ఉంటారు కదా, ఫిజియోథెరపిస్టులు కానీ వాళ్ళు వాళ్ళకి చె- చెప్తే కనుక బ్రెస్ట్ ఆగ్మెంటేషన్స్కి చాలా వరకు అంటే హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ మీరు సర్జరీకి వెళ్ళక్కర్లేదని చెప్పను, కానీ బ్రెస్ట్ ఆగ్మెంటేషన్ ఆ మజిల్ స్ట్రెంగ్థనింగ్ అయితే ఉపయోగపడుతుంది.
హ్మ్.
అండ్ రెండు, చాలా వరకు ఈ మనకి నార్మల్గా చాలా వరకు చిన్నగా ఉండే బ్రెస్ట్ కూడా ఇన్ ప్రెగ్నెన్సీ ఒక్కసారి మీరు ప్యారస్ అయిన తర్వాత, అంటే ప్రెగ్నెన్సీ వచ్చి పిల్లలు పుట్టి పాలు ఇస్తున్న టైంలో చాలా వరకు సెట్ అయిపోతుంది. That is the beauty of our nature.
హ్మ్.
మనకి బాడీ ఎట్లా ఉన్నా కానీ మనకి అవసరం వచ్చినప్పుడు నేచర్ ఏం చేయాలో అది అట్లా చేస్తూనే ఉంటుంది. సో మిల్క్ సెక్రీటింగ్ గ్లాండ్స్ అన్నీ కూడా ప్రెగ్నెన్సీ ఒక్కసారి యూపీటీ పాజిటివ్ అంటే లైక్ మనం ప్రెగ్నెంట్ అని తెలియగానే ఆ గ్లాండ్స్ ప్రొలిఫరేషన్ అని అంటారు అనమాట. మన బ్రెస్ట్ సైజ్ పెరుగుతాయి, ఆ glands they will all be ready to feed the baby. అది మనకి నేచర్ చేసే అడ్వాంటేజ్.
హ్మ్.
సో మీరు ఎలా ఉన్నా కానీ చా ఎయిటీ ఎయిటీ పర్సెంట్ అని చెప్తాను నేను డెఫినెట్గా. Eighty to eighty five percent of the breast చాలా వరకు సెట్ అవుతాయి ప్రెగ్నెన్సీ అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ టైంకి. సో అది కాకుండా ఆగ్మెంటేషన్ సర్జరీస్ కావాలి you know for their beautification or satisfaction అంటే కనుక there are so many ways.
హ్మ్.
అది అది అసలు క్వశ్చనే కాదు, ఈ రోజుల్లో అది చాలా కామన్ సర్జరీ అయిపోయింది.
అవును మ్యామ్. అయితే నిజమే. మ్యామ్, ఇప్పుడు కాస్మెటిక్ సర్జరీలో కూడా ఈ మధ్య ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ముందు అసలు నిజంగా ఇంత లేక
నేను ఈ మధ్య చాలా కాస్మెటిక్ గైనకాలజీస్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
నా గైనిక్ ప్రొసీజర్స్ చాలా వరకు అంటే లైక్ బ్రెస్ట్ది కాకపోయినా కానీ ఇంటిమేట్ ఇంటిమేట్ పార్ట్స్ హైజీన్గా, ఇంటిమేట్ పార్ట్ ఆగ్మెంటేషన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా వాళ్ళకి ఏమేమి కావాలో.
హ్మ్.
అండ్ ఎస్పెషల్లీ నా దగ్గరికి అయితే బయట కంట్రీస్ నుంచి వస్తారు. ఎందుకనంటే ఈ సొమాలియా కంట్రీస్ వీళ్ళల్లో వాళ్ళకి జె జెనెటల్ మ్యూటిలేషన్స్ అంటారు. లైక్ you know వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్.
హ్మ్.
సో ఎప్పుడో చిన్నప్పుడు జరిగిపోయిన వాటిని ఇప్పుడు మళ్ళీ ఆగ్మెంట్ చేసుకోవటం కోసము, ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి తగ్గ you know sexual needs కానివ్వండి, సైకలాజికల్ నీడ్స్ కానివ్వండి, దానికోసం దాన్ని చాలా వరకు.
అదే, అవును మ్యామ్.
అండ్ ఎస్పెషల్లీ ప్యారస్ విమెన్ అంటారు, అంటే మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అయిపోతాయి చాలామందికి, మల్టిపుల్ డెలివరీస్.
హ్మ్.
వాటి వల్ల ఏమంటే మన యోని లేకపోతే ఆస్ అనేది బాగా లూజ్ అయిపోతూ ఉంటుంది. లూజ్ అయిపోతే ఏమవుతుందంటే వాళ్ళకి సెక్షువల్ సాటిస్ఫాక్షన్ ఉండదు, వాళ్ళకి ఇంకేదో రకమైన you know discomfort ఉంటుంది. సో వాళ్ళు టైటనింగ్కి వస్తారు.
హ్మ్.
అండ్ కొంతమందికి పాపం ఇన్హెరెంట్గానే సెక్షువల్ డిజైర్స్ కానీ లాస్ ఆఫ్ లిబిడో అంటారు, వాళ్ళకి సెక్షువల్ సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఉండదు.
దానిని ఎన్హాన్స్ చేసుకునే దానికి లేజర్ మెథడ్స్ ఉన్నాయి. అండ్ తర్వాత you know PRP treatments ఉన్నాయి, ఇవన్నీ చేస్తూ ఉంటాము.
హ్మ్.
సో డిఫరెంట్ డిఫరెంట్ నీడ్స్ ఉంటాయి. మనం ఏ ఎవరి నీడ్ని మనం తప్పు పట్టకూడదు. వాళ్ళ నీడ్ వాళ్ళ అవసరం బట్టి ఉంటుంది, వాళ్ళు ఉండే కండిషన్స్ బట్టి, వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ బట్టి ఉంటాయి.
ఆ!
సో నేను ఎందుకు చెప్తానంటే ఇంత medicine advantage each and every aspect of the life is being addressed now.